మంథని మండలం అడవి సోమన్పల్లి గ్రామంలో 40 ఇందిరమ్మ గృహాలకు సంబంధించి బెనిఫిషరీస్ అందరూ కూడా ఈరోజు గృహప్రవేశం చేస్తూ ఉన్న సందర్భంలో నేను, జిల్లా కలెక్టర్ గారు, పీడీ గారు, మా మిత్రులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. మా రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం, మేము ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ఇందిరమ్మ ఇళ్ల గృహాలకు సంబంధించి ఇల్లు లేని నిరుపేదకి, అర్హత గల నిరుపేదకి, స్థలం ఉన్న వారికి ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపడతామని చెప్పడం జరిగింది. ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్లో ప్రజలందరి దీవెనలతో గెలిచాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మొత్తం 119 నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో హౌసింగ్ మంత్రి గారు, అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం మొదటి దఫలో.
SridharBabu గారి నాయకత్వం, SridharBabu గారి.
ఈ సందర్భంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక పైలట్ గ్రామాన్ని ఎంపిక చేసుకొని దానిలో భాగంగానే మంథని మండలంలో సోమన్పల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ బడుగు వర్గాలకు సంబంధించిన సోదరులు సోదరిమణులు, ప్రత్యేకంగా దళిత వర్గాలకు సంబంధించి, నేతకాని వర్గానికి సంబంధించి, మాదిగ, మాల, బలహీన వర్గాలకు సంబంధించిన మిత్రులు, వారందరినీ కూడా గుర్తించి ఈరోజు ఇల్లు లేని నిరుపేదకి ఇవ్వాలనే ఆలోచనతో మేము ఈరోజు ఇక్కడ దాదాపు 228 ఇల్లులు ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా చాలా అందంగా కట్టుకున్నది సోదరిమణి మంజుల, భీముని మంజుల, గువ్వల మంజుల అనే మా సోదరిమణి.
మంజుల సార్, మంజుల.
పాపం భర్త లేరు, ఇద్దరు చిన్న పిల్లలు, కానీ ఇల్లు కట్టుకోవాలని అండగా నిలబడ్డ ప్రభుత్వానికి వారి కృతజ్ఞతలు చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేద, నిస్సహాయతగా ఉన్న ఆ సోదరుడికి, ఆ సోదరిమణికి ఈరోజు ప్రభుత్వం అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందనే ఒక ఆలోచన, ఒక నమ్మకం, ఒక విశ్వాసం కలిగించే కార్యక్రమం భాగంలో ఈమెనే మా సోదరిమణి. సో వీరు ఇల్లు కట్టుకొని సొంత ఇంట్లో ఉంటున్న మరి ఆలోచన చేస్తూ ఉంటే ఎవరికైనా సంతోషం కలుగుతుంది. ఇది మా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. దాదాపు 10 సంవత్సరాలు ఇల్లు కావాలని ప్రతి ఆఫీస్ చుట్టూ తిరిగిన ఈ సోదరిమణి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాకు ఇల్లు వచ్చిందని సంతోషంగా ఉంది. ఇలాంటి వారందరికీ కూడా మేము అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను ఇళ్లకు సంబంధించి ఎవరైతే వారికి ఎంపిక చేసుకొని సాంకేతిక పరంగా అన్ని విధాలుగా అర్హత ఉన్న వారికి ఎంపిక చేసుకొని గ్రామానికి 2, 3, 4, 5, 10, 15 ఆ గ్రామవారీగా ఇచ్చిన వారందరూ కూడా ఈరోజు సాంకేతిక పరంగా 400 నుంచి 599 స్క్వేర్ ఫీట్ వరకు కట్టడి వరకు చేయాల్సిన అంశం ఉంటుంది. అంతకంటే పైమించి చేస్తే ఈరోజు అంతా కంప్యూటరైజ్డ్ పర్మిషన్లు ఉన్నాయి. దాని తర్వాత పర్యవేక్షణ దాంతోనే ఉంటుంది. బిల్లులకు సంబంధించి ఆ విధంగా వస్తాయి కనుక సాంకేతిక పరిజ్ఞానంతో ఎక్కడ కూడా ఒక రూపాయి తప్పుగా ఖర్చు చేయకుండా పేదవారికి సంబంధించిన ఈ సొమ్ము ఖచ్చితంగా పేదవారికి అందే విధంగా మా ప్రభుత్వం చేసిన ఏర్పాట్ల భాగంగానే నేను వారందరినీ కూడా కోరుతా ఉన్నా, ఎప్పుడు ఏదైతే సాంకేతిక పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇల్లు కట్టండి, తొందరగా కట్టండి. బిల్లులు కూడా పూర్తి స్థాయిలో అందరికీ లభ్యమవుతూ ఉన్నాయి. నీకు బిల్లు వచ్చింది కదమ్మా, బిల్లు ఈ విధంగా వస్తూ ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద ఈరోజు రాబోయే 3 సంవత్సరాల్లో కూడా కనీసం ఇల్లు లేని నిరుపేదకి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇల్లున్న వారికి వారి పెట్టుకున్నా కానీ రాదు. అందుకోసమే ఈరోజు మేము ఇక్కడ ఈ సోమన్పల్లి విలేజ్లో ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది ఒక మోడల్ విలేజ్గా పూర్తి స్థాయిలో మరి ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా ఇక్కడ ఉన్న ఈ పేద వర్గాలకు సంబంధించి అన్ని వసతులు కల్పించే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. Thank you.